బంద్ చేయండి, బంద్ చేయండి. ఆల్రెడీ చెప్పిన.
జిల్లాలో స్వచ్ఛందంగా నాలుగు గంటల నుంచి అందరూ బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు నిర్మల్ డిపో బస్సులు కూడా ఒక్క బస్ కూడా బయటకు వెళ్లకుండా ఈ అఖిలపక్షం ఆధ్వర్యంలో బంద్ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ ఎక్కడా కూడా ఆ బంద్ అన్ని బంద్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మాకు డిమాండ్ ఒకటే, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాలా, నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటే ఎలక్షన్లలో పోవాలని ఈ రోజు బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.